హాయ్ అండి, ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఏయ్ ఇప్పుడు నన్ను విసిగించుకు, అసలే చిరాకులో ఉన్నా. ఏమైందండి? శ్రీను పక్కన కూర్చుని ఏముంది, ఇంటి ఓనర్ డబ్బులు బయట వడ్డీకి ఇచ్చాను అని చెప్తున్నాడు అంటూ జరిగిన విషయం అంతా చెప్పాడు. అంతా విన్న నళిని కోపంగా బుసలు కొడితే దుర్గమ్మ వచ్చి తన వంకర బుద్ధితో ఇంటి ఓనర్ మీద పీకల దాకా కోపం వచ్చేలా మనవరాలికి విషయం నోరు పోసింది. దుర్గమ్మ మాటలు విన్న నళిని క్షణం కూడా తెలివిగా ఆలోచించకుండా ఎలా అయినా ఇంటి ఓనర్ని కడిగి పారేయాలని నిర్ణయించుకొని శ్రీనివాస్ వైపు చూసింది. ఏవండి, మీరు ఇలా నాంచుతూ మాట్లాడితే అతను ఏమాత్రం ఇలా ఇస్తాడు డబ్బులు? ఇప్పుడే బస్కి వెళ్దాం, డబ్బులు ఇచ్చే వరకు అసలు ఊరుకునేదే లేదు అంది కోపంగా. అంత గొడవ ఎందుకు పెట్టుకోవడం చెప్పు. అయ్యో బాబు, నువ్వు ఇంకా ఏ కాలంలో ఉన్నావు? రోజులు మారాయి శ్రీను. మనం మెత్తగా ఉంటే పని అవ్వదు, గట్టిగా మాట్లాడితే మన నోటికి జడిసి వాళ్ళు మనకు డబ్బులు ఇచ్చేది. అయినా నువ్వెందుకు నాంచుతూ మాట్లాడటం? ఎలానో మన దగ్గర అగ్రిమెంట్ పేపర్ ఉంది కదా, అది తీసుకుని వాడు షర్ట్ కాలర్ పట్టుకుని అడిగితే వాడే ఇస్తాడు దాచిన కట్టెలన్నీ, అప్పుడు బయటకు వస్తాయి. ఏమంటావు? మౌనంగా ఉంటాడు. ఏంటండి ఎప్పుడు చూసినా మీలో మీరే ఏదో ఆలోచించుకుంటారు. మీరేగా అన్నారు ఎలా అయినా ఇల్లు కట్టుకుని తీరాలి అని. మనం ఇలా నెమ్మదిగా ఉంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టు అట్లా ఉంటుంది మన పరిస్థితి. కాబట్టి మనం వెళ్ళి మాటలతో బెదిరించి మన డబ్బులు మనం తెచ్చేసుకుందాం. అయినా మనకి ఏం తక్కువ, చేతిలో డబ్బు ఉంది, పైగా మనకి మాట సాయం తోడుగా ఉండటానికి అమ్మమ్మ ఉంది. అంతగా వాడు ఏమైనా ఎక్స్ట్రాలు చేస్తే ఉన్నారు కదా ఈ ఊరి పెద్దలు, వాళ్ళందరికీ బాగా అమ్మమ్మ తెలుసు కాబట్టి మనమేం వాడికి భయపడాల్సింది లేదు అంటూ నళిని చెప్పేసరికి శ్రీనివాస్ కూడా ఓ అని తలాడిస్తాడు. సాయంత్రం వెళ్దామని చెప్పగానే నల్లి ముఖం వెలిగిపోయింది. లోపలికొచ్చి మంచంపై పడుకొని, నల్లి అన్నది నిజమే, గట్టిగా అడగాలి, లేదంటే నేను ఎలా పైకి వస్తాను? ముందు నా టార్గెట్ స్థలం కొనుక్కోవాలి, అప్పుడే కదా నా తమ్ముడి కంటే ముందు నేను పైకి వచ్చేది అనుకుని నిద్రలోకి జారుకున్నాడు. ఆ నా మాటలు వింటూ మీ ఆయన నీ వైపుకు బాగా తిప్పుకుంటున్నావు, మరి ఏమనుకున్నావు నళిని అంటే? ఆ ఆగు ఆగాగు సంబరపడిపోకు, నువ్వు చేయాల్సింది ఇంకోటి కూడా ఉంది. శ్రీను మనసు ముందు ముళ్ళులా విరిచి వాళ్ళమ్మ తమ్ముడి పేరు ఎత్తినా సరే చిరాకు పడాలి, అర్థమైందా? ఆ తెలుసమ్మమ్మ, ఇకపై ఆ పని మీద ఆ పని మీద ఉంటాను, ముందు స్థలం కొనుక్కొని అని లోపలికి వెళ్ళింది. నళిని శ్రీనివాస్ లోపల గదిలో ఉండేసరికి తలుపేసి పక్కింటి దేవి ఇంటికి వెళ్ళింది సేట్ కోసం చెప్పాలని. తొందరగా ఇంటి పని పూర్తి చేసుకుని టైం చూసింది సిరి. ఐదయింది. కాంతమ్మ నిద్రపోవడం చూసి ఇప్పుడు అప్పుడే లేవదని అర్థమై వంశీ వచ్చేసరికి వంట చేయాలని ముందుగా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కాయగూరలు బయటికి తీసి పక్కన పెట్టి స్టవ్ పై రైస్ పెట్టి మరో స్టవ్ పై పన్నీర్ కర్రీ వండి బయటికి వచ్చింది. హాయ్ సిరి అంటూ పలకరించి పక్కింటి వినిత, హాయ్ అక్క, ఏంటి వంటగది నుంచి గుమగుమలు వస్తున్నాయి? వంట చేస్తున్నానక్క నవ్వుతూ మాటలు కలుపుతూ బయట ఆరేసిన బట్టలు ఒక్కొక్కటి మడత పెడుతూ చైర్లో పెట్టింది.
కాసేపు వినీత మాట్లాడి వెళ్ళగానే సిరి లోపలికి వచ్చి బట్టలు బెడ్ మీద పెట్టి రైస్ వార్చి కర్రీ సిమ్లో పెట్టి ఫ్రెష్ అవడానికి వెళ్ళింది. ఇంతలో వచ్చాడు వంశీ. కాళ్ళు చేతులు కడుక్కొని చేతిలో ఉన్న లంచ్ బ్యాగ్ బయటే వదిలేసి లోపలికి వచ్చి సోఫాలో కూర్చున్నాడు. ఆ అలికిడికి నిద్ర లేచింది కాంతమ్మ. ఏంటమ్మా మత్తుగా పడుకున్నావా? అవునరా, తెలియకుండానే నిద్ర పట్టేసింది. మంచినీళ్ళు ఇవ్వమా అంటూ సోఫాకి జారబడ్డాడు. తీసుకోరా అంటూ ఫ్రిడ్జ్లో ఉన్న బాటిల్ ఇచ్చింది. సిరి కోసం ఇల్లంతా చూస్తూనే వాటర్ తాగి, ఎక్కడమ్మా నీ కోడలు? స్నానానికి వెళ్ళినట్టుంది అంటూ తను వాటర్ తాగింది. వాళ్ళ మాటలు వింటూనే స్నానం చేసి లోపలికి వచ్చింది సిరి. పాలపిట్ట రంగు top, blue colour Patiala pant వేసుకుని లోపలికి వచ్చింది. ఎప్పుడొచ్చారు వంశీ గారు? ఇప్పుడే, కాస్త టీ ఇవ్వు. సరే అండి అని నవ్వుతూ కాఫీ టీ ముందు పెట్టి ఉంచడంతో వేడి చేసి గ్లాసులో పోసి ట్రేలో పెట్టి బయటకు వచ్చింది. తీసుకోండి అత్తమ్మా, నువ్వు కూడా తాగు బుజ్జమ్మా. తాగుతానత్తమ్మా అని వంశీ పక్కన కూర్చుని వాళ్ళతో పాటు కాఫీ సిప్ చేసింది. అన్నయ్య ఏంటే అమ్మా అలా చేశాడు? ఏం తల్లినట్టే అడిగాడు. ఏం చేస్తాంరా, ఆ దుర్గమ్మ ఉంది కదా అంటూ పుష్పగారు చెప్పిన విషయం అంతా చెప్పి, చూడ్రా అది ఎంత రంగనాచో, మన దగ్గరుండి మన తిండి తిని మన కొంపకే నిప్పు పెట్టిందంటేనే అర్థం కావటం లేదా అది ఎలాంటి ఆడదో. దుర్గమ్మపై విరుచుకుపడింది. ఎందుకమ్మా అంత పెద్ద నోరు, నెమ్మదిగా మాట్లాడు టీ సిప్ చేస్తూ అంటాడు. ఏమి నెమ్మదిగా మాట్లాడాలరా, ఆ దుర్గమ్మ చేసిన పనికి నాకైతే కోపం మామూలుగా రావటం లేదు. కుటుంబాలు విడదీయాలని చూస్తుందా ఆ రాక్షసి? అక్కడ అన్నయ్యని వదినని చూశాను, కానీ డబ్బులు ఖర్చు అంతా నీదే కదరా. పైగా మళ్ళీ నీకోసం అన్నయ్యకి చెడుగా చెప్పిందంట తెలుసా? చెప్పినంత మాత్రం నేనేం చెడ్డోని అయిపోనమ్మా. నాకు తెలియక అడుగుతాను, దుర్గమ్మ మాటలు విని నా పెద్ద కొడుకు వెళ్ళిపోయాడు అంటున్నావు, వదిన అన్న ఇద్దరు చిన్నపిల్లలు ఏం కాదు కదా. అమ్మ దుర్గమ్మ మాటలు విని వెళ్ళిపోవటానికి ముక్కుసూటిగా అన్నాడు వంశీ. ఆ మాట కాంతమ్మకి నోరు మూతపడింది. సిరి భయంగా వంశీ వైపు చూసింది. చెప్పమ్మా, దుర్గమ్మ బుద్ధి ఏంటో అన్నయ్యకి ముందు నుండే తెలుసు కదా, తెలుసు కూడా వాడెలా వెళ్ళాడు? అన్నీ తెలిసిన వదిన ఎలా వెళ్ళింది? మౌనంగా ఉంటుంది. అమ్మా నీకు అన్నీ తెలుసు కదా, ఆయన తప్పెవరిదో తెలుసు కూడా నువ్వు ఇలా అన్నయ్యని సమర్థించడం ఏమీ బాలేదమ్మా. ముందు మారాల్సింది దుర్గమ్మ కాదు, అన్నయ్య వదిన. కోడలు ముందు కొడుకు తనని తన పెద్ద కొడుకుని తక్కువ చేసి మాట్లాడేసరికి మనసులోనే కోపం తెచ్చుకుంది కాంతమ్మ. నువ్వేంట్రా దుర్గమ్మ వెనకేసుకొస్తున్నావు? తనని నేనెందుకు వెనకేసుకొస్తానమ్మా? ఆమె పుల్లలు పెడుతుందని తెలుసు కూడా అన్నయ్య వదిన ఎలా వెళ్ళారో అంటున్నా. తప్పు నేనేం వెనకేసుకొని రావటం లేదు. ఏం చేస్తాం, అంతా వాడి ఇష్టమైపోయింది. అవును, నీ చేతుల్లో ఏమీ లేదు కదా, అయినా నువ్వు కూడా మారాలమ్మా. కొడుకుని గద్దించే హక్కు, కొడుకు తప్పు త్రోవ పడితే అదుపులో పెట్టుకునే అధికారం అన్నీ నీకున్నాయి. వాడంటే నీ గారాబం, అందుకే వాడు తప్పు చేస్తున్నా నువ్వేం మాట్లాడవు.
నేను వాడికి చెప్పాలా ఏంట్రా, వాడికి తెలీదా ఎలా ఉండాలో ఏంటో అని. అవును అంటూ ఇంకా తల్లి మాట్లాడినా వేస్ట్ అని టీ గ్లాస్ పక్కన పెట్టాడు. సిరి ఆ గ్లాసులు పట్టుకొని వంటగదిలోకి వెళ్ళింది. సరేరా నేను మళ్ళీ వస్తాను. ఎక్కడికి? అక్కడ పనులు ఎవరు చేస్తారు? ఎక్కడ గిన్నెలు అన్నీ అక్కడే వదిలేసి వచ్చాను. ఇల్లు శుభ్రం చేసుకొని వస్తాను, భోజనం చేసి వెళ్ళండి అత్తమ్మా అంటూ బయటకు వచ్చింది సిరి. తింటానమ్మా, అక్కడ పని చేసుకొని స్నానం చేసి వస్తానని చెప్పి కాంతమ్మ వెళ్ళగానే సిరి ఆలోచిస్తూ, మీ మాటలకి అత్తమ్మ కోపం వచ్చిందా? అంతలేదు బుజ్జమ్మ, వచ్చిన అమ్మ కోపం ఎంతసేపు ఉండదు. ముందు కాస్త నా నడుము నొక్కు, చాలా నొప్పిగా ఉంది. స్లాబ్ పని కదా, ఒళ్ళంతా పులిసిపోయిందని కింద చాపేసుకొని బోర్లా పడుకున్నాడు వంశీ. సిరి ఆయిల్ రెడీ చేసి వంశీ నడుంపై రాసి స్మూత్గా నొక్కుతూ పండు బాబు ఎంతో మృదువుగా పిలిచింది. ఇందులో సిరి అలా పిలిచేసరికి నువ్వు వచ్చింది వంశీకి ఆ పిలుపు కూడా సిరి ముద్దుగా నవ్వొచ్చేలా పిలుస్తుంది. మరి చెప్పు, దుర్గమ్మ మాటలకి వాళ్ళు అలా వెళ్ళిపోయారని బాధపడుతున్నారా? బాధ ఎందుకు ఉండదు బుజ్జమ్మ, ఎంత కాదన్నా వాడు నా అన్నయ్య, రక్తం పంచుకొని పుట్టాడు. వాడు ఇక్కడే ఉంటే బాగుండు, కానీ ఏం చేయను, కాస్త వదిన మాటలు ఒకటి విని పాడైపోయాడు అని బాధపడ్డాడు. మనమేం చేస్తామండి, అంతా వాళ్ళ ఇష్టం కదా అని వంశీ భుజాలు నొక్కి అతని తలకి నూనె రాసి మసాజ్ చేసింది. సిరి చేతిలో ఏముందో తెలియదు కానీ రిలాక్స్ అవుతూ ఆమె ఒడిలో పడుకున్నాడు. ఇంకా ఉంది. స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఒక లైక్ చేయొచ్చు కదా.